యేసుతో 40 రోజులు ఉపవాస ప్రార్థనలో 40 రోజులు, సిలువ యాత్రలో 40 రోజులు, రక్షణ యాత్రలో 40 రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా, ఎందుకయ్యా, ఎందుకయ్యా ఇంత దయా? యేసయ్యా, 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా, నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాం యేసయ్యా. నడుపుమయ్యా ఈ 40 రోజులు యేసయ్యా, నీతో ఈ 40 రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా, మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
సిలువ యాత్ర, రక్షణ యాత్ర, యేసుతో అతి సన్నిహితమైన ప్రియమైన 40 రోజుల కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈరోజు మనము ధ్యానిస్తున్న అంశము యేసు ప్రభు సిలువలో మరణించడం ద్వారా మనకు కలిగినటువంటి లాభములను గురించి మనం ధ్యానిస్తామండి. యేసు ప్రభు సిలువలో మరణించి మనకేమేమి చేశారో దాన్ని మనం నోటితో మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో అప్పుడు మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కనుక ఎంతగా సిలువను గురించి మనం ధ్యానిస్తూ ఉంటామో అంతగా మనకు విడుదల. మనం చదువుతున్నాము 1 కొరింథీ 1వ అధ్యాయము 18వ వచనంలో మనం ఈ విధంగా చదువుతూ ఉన్నాము.
ఏలైనా భ్రష్టులైపోవుచున్న వారికి క్రీస్తు శిలువ మరణమును గూర్చిన సందేశము అర్ధరహితమైనది.
ఏలైనా భ్రష్టులైపోచున్న వారికి క్రీస్తు సిలువ మరణమును గురించిన సందేశము అర్ధరహితం. చూసారండి, సిలువ మరణము, ఆ సిలువలో ఏం జరిగింది, దాని ద్వారా మనం ఎక్కడి నుంచి విడిపించబడ్డామన్నది యేసు ప్రభును తెలియని వారికి అర్ధరహితం అంట. కానీ
రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి.
రక్షించబడుతున్న మనకి, చూసారా, రక్షించబడుతున్న మనకి దేవుని శక్తి ఈ సిలువ ద్వారానే. గలతీల రాసిన పత్రికలో 6వ అధ్యాయము 14లో పౌలు గారు అంటున్నారు, నేను దేని గురించి గొప్పలు చెప్పను, కేవలము సిలువ గురించి మాత్రమే గొప్పలు చెప్తాను. ఎందుకు సిలువను గురించే గొప్పలు చెప్తున్నారంటే ఆ సిలువలో ఏం జరిగింది, దాని ద్వారా మనకేం లాభాలు జరిగాయి, మనం ఎక్కడి నుంచి మనం విడుదల పొందుకున్నాము అన్నది మనం ధ్యానిస్తామండి.
9 లాభాలు అనుకున్నాను. ఎన్ని అయితే మనం అన్ని ధ్యానిస్తాం, ఓకేనా? మొదటిగా లాభంగా మనందరికీ తెలుసు, యేసు ప్రభు సిలువలో ఆయన మరణం ద్వారా ఏం చేశారు అంటే మనం చదువుతున్నాము, ఆయన మన పాపమును ఆయన తీసుకొని ఆయన మనల్ని నీతిమంతులుగా మార్చారు. చూసారా, యేసు ప్రభు ఏం చేశారండి? మొదటి లాభం ఏం జరిగిందంటే ఆయన మన పాపమును ఆయన తీసుకొని ఆయన యొక్క నీతిని మనకిచ్చారు. దీన్ని ఏమంటారంటే దైవిక మార్పిడి, ఎక్స్చేంజ్. అది చెప్తారు కదండి మార్కెట్లో, మీ యొక్క పాత కుక్కర్ తీసుకురండి కొత్త కుక్కర్ ఇస్తారన్నారు కదా. అలాగే మన పాప జీవితాన్ని యేసు ప్రభు తీసుకున్నారని మనం 2 కొరింథీ 5:21లో మనం ఈ విధంగా చదువుతున్నాము. క్రీస్తు పాపరహితుడు కానీ మన నిమిత్తము దేవుడు ఆయనని పాపిగా చేశారు. చూసారా, క్రీస్తు పాపరహితుడు కానీ మన నిమిత్తము దేవుడు ఆయనని పాపిగా చేశారు. దీని కొరకు మనము దేవుని నీతిగా రూపొందాలని, మనము దేవుని నీతిగా రావడానికి నా పాపమును యేసు ప్రభు మీద తండ్రి మోపాడంట. అందుకోసమని యేసు ప్రభు సిలువలో నా దేవా నా దేవా నువ్వు నన్నేలా విడనాడితివి అని ఆ యేసు ప్రభు ఆ రోజు బాధపడతారు. ఎందుకు? నీ పాపం నా పాపమంతా, నీ కొరకు నా కొరకు నా పాపమంతా ఆయన తీసుకుని ఒక ప్రాయచిత్త బలిగా నీ కొరకు నా కొరకు నా పాపమంతా ఆయన తీసుకున్నారు. అందుకోసమని యోహాను సువార్త 1:29లో బప్తిస్త యోహాను యేసు ప్రభుని చూసి చెప్తున్నారు, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల. అంటే మన ప్రతి పాపమును ఏం చేశారంట, ఆయన పరిహరించడానికి ఈ లోకానికి వచ్చారండి. లేకపోతే ఏం జరుగుతుంది? పాపం యొక్క వేతనం మరణం. ఈ పాపము ద్వారా మన జీవితంలో రోగం వచ్చింది, అప్పు సమస్య వచ్చింది, ఈ యొక్క పాపం ద్వారా మనం బంధకాల్లో ఉన్నాము కదా. కానీ ఈ పాపాన్ని పరిహరించడానికి యేసు ప్రభు ఆ యొక్క రక్తాన్ని కార్చారు. 1 యోహాను 1:7లో మనం ఏం చదువుతున్నామంటే, యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని విడుదల చేయును. కాబట్టి మనం ఏం చేయాలి? పాపం చేసినప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి దేవా అని మన పాపాలు ఒప్పుకోవాలి. 1 యోహాను 1:9 వచనం మనం చదువుదామండి. 1 యోహాను 1:9లో మనం ఈ విధంగా చదువుతున్నాము, కానీ దేవుని ఎదుట
కానీ దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకొనినచో ఆయన మన పాపములను క్షమించి
మన పాపాలు ఒప్పుకొన్నచో ఆయన మన పాపాలను క్షమించి
మన అవినీతి నుండి మనలను శుద్ధి చేసి నీతిని చేకూర్చును.
మన అవినీతి నుండి మనల్ని శుద్ధి చేసి ఆయన నీతిని చూశారండి. మన పాపాలు ఎప్పుడైతే ఒప్పుకుంటున్నామో, పాపం చేసిన వెంటనే ప్రతిరోజు చేస్తామండి, ఒకరోజు కాడు. నీతిమంతుడే 7 సార్లు పడిపోతాడంట. కాబట్టి ఈ పాపం చేసినప్పుడల్లా ఏం చేయాలో భయపడొద్దు. అయ్యో ఎంత ప్రార్థన చేసి పాపం చేశానే అని భయపడొద్దండి. కానీ నీ కొరకు యేసు రక్తం ఉంది. మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రభువా నేను పాపం చేశాను, మళ్ళీ చేశాను, నువ్వు ఎన్నిసార్లు చేసినా నిజమైన పశ్చాత్తాపం పడి పాపాలు ఒప్పుకున్నప్పుడు ఏం జరుగుతుందని చదువుతున్నామండి. మీరు ఒప్పుకుంటే, ఒప్పుకున్నవాడు, సామెతల గ్రంథం 28:13లో పాపాలు ఒప్పుకున్నవాడు వర్ధిల్లుతాడు, దాచిపెట్టువానికి శాపము. ఎందుకు? నువ్వు పాపం ఒప్పుకోపోతే ఆ యొక్క సాతాను బంధకంలో ఉండి ఆ శాపాన్ని, ఆ రోగాన్ని, ఆ బంధకాన్ని అర్పిస్తూ ఉంటావు. కాబట్టి మనం యేసు రక్తం ఎందుకు ఇవ్వబడిందంటే మనము ప్రతిరోజు చేసిన పాపాలు కడుగుతూ ఉన్నారు కనుక ధైర్యవంతులై దేవా నన్ను నీ రక్తంలో కడగండి అన్నప్పుడు వెంటనే సాతాను శక్తుల నుంచి మనకి ఆ బలహీనత నుంచి విడుదల కలుగుతుంది. కనుక ప్రతిరోజు మనం ఏం చేయాలి? మన కొరకు, మన పిల్లల కొరకు ప్రతిరోజు మనము ప్రార్థన చేసి యేసు రక్తంలో మనము కడగబడాలి. రెండో లాభంగా మనం చూద్దామండి. సిలువలో యేసు ప్రభు మరణించినందువలన మనకు కలిగిన రెండో లాభం ఏంటంటే, ఆయన దేనికోసం సిలువలో మరణించాడు? ఆ సిలువలో ఏం జరిగిందంటే, ఆయన మన రోగములన్నిటినీ సిలువకు కొట్టివేసి ఆయన ఏం చేశారు? మనకి ఆయన ఆరోగ్యాన్ని ప్రసాదించారు. మనం చదువుతున్నాము యెషయా గ్రంథము 53:4-5 మనము ఈ విధంగా చదువుతూ ఉన్నాము.
అయినను అతడు మన బాధలను భరించెను, మన దుఃఖములను వహించెను.
ఆయనను అతడు మన బాధలను భరించెను. ఆ సిలువలో దుఃఖాన్ని భరిస్తున్నాడు.
ప్రభువు అతనిని మోది
ప్రభు అతన్ని మోది శిక్షించి,
శిక్షించి దుఃఖపెట్టెనని మనము భావించితిమి.
మనం అనుకున్నామంటే దేవుడు ఆయన శిక్షించాడు, బాధ పెట్టాడు. కానీ ఆ సిలువలో ఆ యొక్క బాధలు ఎందుకు అనుభవిస్తున్నాడు ఇప్పుడు చెప్తున్నారు, చదవండి.
కానీ అతడు మన తప్పిదనముల కొరకు గాయపడెను, మన పాపముల కొరకు నలిగిపోయెను.
కానీ తప్పిదముల కొరకు గాయపడెను, పాపముల కొరకు నలిగిపోయెను.
అతడు అనుభవించిన శిక్ష ద్వారా మనకు స్వస్థత కలిగెను.
అతడు అనుభవించిన శిక్ష ద్వారా, చూసారండి, ఆయన అనుభవించినటువంటి శిక్ష ద్వారా మనకి ఏం జరిగిందంట? విడుదల కలిగెను. మనం చదువుతున్నాము కీర్తన 129వ అధ్యాయంలో 3వ వచనంలో ఏమని చదువుతున్నామంటే అక్కడ, వారు నా వీపును పొడుగైన చాలుగా చేసిరి, అనగా అతని యొక్క వీపు దున్నబడిన పొలములాగా భయంకరంగా వాళ్ళు ఏం చేశారంట, సైనికులు ఆ యొక్క కొరడాను తీసుకున్నప్పుడు ఆ కొరడాకి చివర్లో ఎముకల్లాగా సన్నై పెట్టారంట. పెట్టి ఒక్క దెబ్బ కొట్టినప్పుడు మీరు చూడండి, మనం చూస్తాం కదండి fashion of the movie Christ చూసినప్పుడు అందులో వాళ్ళు అట్లా కొట్టినప్పుడు అనేక చోట్ల ఆ వీపులో ఆ లోపలికి తోచుకొని పోయి ఆ కొట్టినప్పుడు ఆ కొరడా పైకి తీసినప్పుడు రక్తం కూడా, రక్తంతో మాంసం వచ్చేదంట. అక్కడ మనం చదువుతున్నాము, నా వీపు దున్ను వారికి, కొట్టు వారికి, మోదు వారికి నా వీపును నేను అప్పగించి తిని. యెషయా గ్రంథం 56లో.
ఎందుకోసం మనమేమో వాళ్ళు అనుకుంటున్నారంట దేవుడు నన్ను శిక్షించారని. వారేమో యేసు ప్రభు ఈ కొరడా దెబ్బలతో కొడుతున్నారు. కానీ యేసు ప్రభు ఏం చేస్తున్నారో తెలుసా అండి? నీ రోగంను నా రోగంను సిలువకేసి కొట్టివేసి ప్రతి రోగం నుంచి దేవుడు మనకు విడుదల కలుగచేసి ఉన్నారు. కనుక మనం నోటితో చెప్పాలి. ఏమని చెప్పాలి? ఆయన పొందిన దెబ్బలచే నాకు స్వస్థత కలుగునుగాక అని చెప్పినప్పుడు యేసు ప్రభు సిలువలో చేసింది మనకు దొరుకుతుందండి. ఎందుకంటే నీ రోగాన్ని నా రోగాన్ని మనం పాపం చేసి తెచ్చుకున్న ప్రతి రోగాన్ని ఆయన సిలువ మరణం ద్వారా తొలగించారు. కాబట్టి పునీత పౌలు గారు అంటున్నారు, నేను దేని గురించి గొప్పలు చెప్పాను, దేని గురించి చెప్పాలా? యేసు సిలువలో చేసిన దానిని గురించి మాత్రమే. ఆయన ద్వారా నా దెబ్బలు నా రోగాలు స్వస్థత కలిగాయి అని మీరు రోజు 10 సార్లు మీ చేతిని ఎక్కడ రోగం ఉందో అక్కడ పెట్టుకొని యెషయా గ్రంథం 53:4, 5 10 సార్లు చెప్పండి. గ్రంథమంతా మీరు చదవండి. ఎక్కడెక్కడ స్వస్థతలు జరిగాయి అవన్నీ మీరు చదువుతూ ఉంటే, చదువుతూ ఉంటే ఏం జరుగుతుందంటే మనకి విడుదల కలుగుతుందని మనం చూస్తున్నామండి. మూడో లాభంగా మనం చూస్తున్నాం. ఎందుకు ఆ సిలువలో ఆ సిలువను గురించి మాత్రమే గొప్పలు చెప్తాను, ఆ సిలువలో ఏం జరిగిందంటే మూడోదిగా మన యొక్క పేదరికము ఆ సిలువలో కొట్టివేయబడిందండి. మనం చదువుతున్నాం 2 కొరింథీయులకు రాసిన లేఖలో 8వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధముగా రాయబడింది. 2 కొరింథీ 8వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ఈ విధంగా చదువుతున్నాము.
మన యేసుక్రీస్తు ప్రభువు యొక్క
మన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప ఎట్టిదో
కృప ఎట్టిదో మీరు ఎరుగుదురు గదా.
మీకు తెలుసును కదా.
తాను భాగ్యవంతుడై ఉండి కూడా తన పేదరికం వలన మిమ్ము భాగ్యవంతులను చేయుటకు
తాను భాగ్యవంతుడై ఉండి కూడా తన పేదరికం వల్ల మేము భాగ్యవంతులను చేయుటకు.
ఆయన నిరుపేద అయ్యెను.
చూసారా, దేవుడు మనల్ని భాగ్యవంతులుగా ఏ సాతానైతే ఏ ఐశ్వర్యమైతే దేవుడు ఆశీర్వదించి ఏదో తోటలు ఆశీర్వదించి అన్నిటినీ సమృద్ధిగా ఇస్తే సాతాను దొంగలించిందో, సాతాను నీ నుంచి ఏది దొంగలించిందో పోయిన దాన్ని తిరిగి మనకివ్వడానికే యేసు ప్రభు సిలువలో ఏం చేశారండి? మనం తెచ్చుకున్న పాపాన్ని, ఆ యొక్క మనం తెచ్చుకున్నటువంటి ఆ పేదరికాన్ని యేసు ప్రభు ఏం చేశారు? సిలువలో కొట్టివేసి మన కొరకు ఆయన పేదరికంగా వచ్చారు. ఫిలిప్పీల పత్రిక 4:19 మనం ఏం చదువుతామంటే, అందుకే ఆయన దేవా నీ ఐశ్వర్యం చే నా అవసరాలు తీర్చబడునుగాక అని మనం నోటితో వాక్యం చెప్పాలి. మర్చిపోవద్దు. ఫిలిప్పీల పత్రిక 4:19 మీకు అవసరాలు ఉన్నప్పుడు చెప్పాలి, దేవా నీ ఐశ్వర్యం చే నా అవసరాలు తీర్చబడునుగాక. యెహోవా ఈరే, ఆయన సమకూరుస్తాడు. అయితే బైబిల్లో ప్రతిదానికి సూచనలు, దానితో పాటు కొన్ని ఆజ్ఞలు ఇస్తారు. అంటే వాక్యం ఉంటుందండి. వాక్యం నెరవేరాలంటే కండిషను, తప్పకుండా కండిషను. ఇప్పుడు మనం ఉద్యోగం చేస్తున్నాం, ఉద్యోగానికి మీరు రావాలంటే ఉద్యోగం మీకు ఇస్తారు, దానికి కొన్ని కండిషన్లు ఉంటాయి కదా, టైంకి రావాలి, పని చేయాలి, అవునా? అట్లాగే ఈ వాగ్దానం నెరవేరుతుంది, దానికి కొన్ని కండిషన్లు. ఈ పేదరికం నీ నుంచి తొలగించబడాలంటే ఏం చేయమంటున్నారు అక్కడ మనం చదువుతున్నాము. ఎప్పుడు తొలగించబడుతుంది అంటే మలాకి 3:10 మనం చూస్తాము. పదో పాలు మీరు తీసుకురండి, అప్పుడు పంటలు క్రిమి తినకుండా చూస్తాను. రెండోదిగా పరలోక ద్వారాలు విప్పి మీ అవసరాలన్నీ మీకు తీరుస్తాను. లూకా సువార్త 6:38లో కూడా ఇవ్వండి మీకు ఇవ్వబడును. మీరు ఇచ్చినప్పుడు మాత్రమే ఏం జరుగుతుంది? తిరిగి మీకు ఇవ్వబడుతుంది. అలాగే మనం చూస్తాము 1 రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో ఆ యొక్క విధవరాలు చివరి రోజు, చివరిది ఇంకా ఆమె భయంకరమైన కరువు, అప్పు సమస్య, చనిపోయే పరిస్థితి ఏం లేదు. కానీ అప్పుడు ఒక రహస్యం చెప్తాడు, అమ్మా ముందుగా నువ్వేం చేయాలి, ఉన్న దాంట్లోనే కొంచెం ఇక్కడ ఇచ్చేసేయి, అప్పుడు ఏం జరుగుతుంది, దేవుని కృప నీ మీదకి దిగి వస్తుంది అన్నప్పుడు ఆమె ఏలియా చెప్పినట్లే ఆ ఉన్న దాంట్లో కొంచెం ఇచ్చినప్పుడు ఏం జరిగిందంటండి, కుండలో పిండి కానీ పిడతలో నూనె కానీ ఆరిపోలేదంట. అంటే పరలోకం నుంచి సప్లై వచ్చింది. నీ అవసరాలన్నీ కూడా తీర్చబడాలంటే నీకున్న దాంట్లో, నువ్వు సంపాదించిన దాంట్లో ప్రభు దగ్గర చేతిలో మీరు ఇచ్చినప్పుడు 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి మారినట్టుగా దేవుడు మన జీవితంలో కార్యం చేస్తారు. ఉపవాసం అంటే ఏంటి? యెషయా గ్రంథం 58లో కూడా మనం చదువుతాం కదండి. మనం అక్కడ 7వ వచనమా 8, 10వ వచనం ఏముంటుందండి? మీ ఆహారంను ఆకలి కొన్న వారికి ఇవ్వండి, పేదలకు మీరు సహాయం చేయండి, పీడితులను విడిపించండి, బాధలు ఆదుకు, అప్పుడు నీ ప్రార్థన ఆలకించబడుతుంది. ఇది చేయాలండి. ఇది చేయకుండా, పేదలకు సహాయం చేయకుండా, దేవుని రాజ్యంలో మనం విత్తకుండా మన జీవితంలో కోసుకుందాం. ఇవి విత్తినప్పుడు మాత్రమే పంట పండుతుంది. కనుక దయచేసి ఇది పోవాలంటే ప్రార్థన చేసుకొని మనం ఏం చేయాలంటే విత్తాలి. ఓకేనా? ఐదోదిగా మనం చదువుతున్నాము, సిలువలో యేసు ప్రభు ఆ మరణించడం ద్వారా ఏమేమి కొట్టివేయబడ్డాయి, ఎక్కడెక్కడి నుంచి మనం విడిపించబడ్డాం, ఆయన దేన్ని దేన్ని సమాప్తం చేసి ఉన్నారు కదండి. ఐదోదిగా మనం చూస్తున్నాం, ఆయన మన అవమానాన్ని భరించి మనకి గౌరవాన్ని కలగచేశారు. మనం చదువుతున్నాం యెషయా గ్రంథం 50వ అధ్యాయంలో 6వ వచనాన్ని ఈ విధంగా మనం చదువుతున్నాము. యెషయా గ్రంథం 56వ వచనం,
నన్ను మోదువారికి నేను నా వీపును అప్పగించి తిని, వారు నా గడ్డపు వెంట్రుకలను లాగివేయుచుండగా
నన్ను మోదువారికి నా వీపును అప్పగించి తిని. చూసారండి ఎలా అవమానిస్తున్నారు చూడండి యేసుప్రభుని. గడ్డపు వెంట్రుకలు లాగు వేయుచుండగా
నేను ఊరకుంటిని.
ఊరకుంటిని. అంతేకాదండి, కళ్ళకు గంతలు కట్టి చంప మీద కొట్టి, ఇప్పుడు చెప్పు, ఇంతవరకు ప్రవచించావు కదా, ఇప్పుడు చెప్పు అని ఆయన చంప మీద కొట్టి నిన్ను కొట్టినదెవరో చెప్పని భయంకరంగా అవమానిస్తారు. ఎన్ని అవమానాలు యేసుప్రభు ఎందుకు వెళ్ళారంటే, నీవు నేను పడిన ప్రతి అవమానం కదా. మనకు అవమానం ఎప్పుడు వస్తుందండి? మనకు అన్ని అప్పు సమస్య వచ్చినప్పుడు, అప్పు సమస్య అప్పులో వచ్చి నిన్ను తిట్టినప్పుడు అది భరించలేని బాధ. పిల్లల ద్వారా ఒక అవమానం వస్తే దాన్ని భరించలేమండి. అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఆ అవమానం భరించలేక ఏం చేయాలో తెలియదు మనకి కదండి. కాబట్టి అలాంటి అవమానము నీ మీద రాకుండా ఉండాలని ప్రభు ఏం చేశారంట, మనం చదువుతాము కీర్తన 69:9లో, నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడ్డాయి. అంటే మన నిందనంతటిని ప్రభు తీసుకొని ఏం చేశారు, ఆ నిందను తొలగించారు. నువ్వు ఎక్కడైతే నింద పొందావో అక్కడే నువ్వు లేపబడే విధముగా అక్కడే నువ్వు లేపబడే విధముగా యెషయా గ్రంథం 61:7 మనం చూస్తామండి. మీరు అవమానం, రెండంతల అవమానం జరిగింది, నేను నీకు రెండంతల గౌరవమును కలగజేస్తాను. ఆ సిలువ ద్వారా నీ అవమానాన్ని ప్రభు తీసి మనం తల ఎత్తుకునేలాగా ప్రభు తలదించుకున్నారండి. కాబట్టి ఆ సిలువ వంక చూడగా మనకు వెలుగు కలిగెను, మన దుఃఖం సంతోషముగా మారుతుందని మనం చదువుతున్నామండి. కాబట్టి మనం ఎప్పుడైతే అవమానం వచ్చినప్పుడు ఏమంటది సాతాను? చనిపో, చనిపో. అప్పుడు మనం నోటితో వాక్యం చెప్పాలి. కీర్తన 18:17 మనం చదువుతాము. ఏమనుంటుందంటే, నేను చనిపోను, బ్రతికి ఉండి దేవుడు చేసిన అద్భుత కార్యములు నేను ప్రకటిస్తాను. మన నోటితో 10 సార్లు చెప్పాలి. సాతాను అంటాడు, మనం చనిపో అన్నప్పుడు మనం కూడా అంటాం, అవును ప్రభా, ఈ బాధ నేను భరించలేను, ఈ అవమానం నేను భరించలేను, ఈ భర్త నేను భరించలేను, ఈ రోగం నేను భరించలేను, చనిపోతాను. నోటితో అవిశ్వాసపు మాటలు పలికితే అదే మన జీవితంలో జరుగుతుంది. కానీ దేవుని వాక్యం చేత మనం సాతాన్ని జయించాలి. వాక్యము ఖడ్గంలాగా ప్రతిరోజు నోటితో మనం వాక్యాన్ని పలకాలండి. ఏమని చెప్పాలి? చనిపోను, బ్రతికి ఉండి దేవుడు చేసిన అద్భుత కార్యాలు నేను ప్రకటిస్తాను. రెండంతల అవమానానికి బదులుగా నాకు ఏడంతల గౌరవము దేవుడు ఇస్తారు, నేను చూస్తాను, నాకు కలుగుతుంది అని చెప్పినప్పుడు ఆ యొక్క అవమానాన్ని ప్రభు సిలువలో కొట్టివేశారు. నువ్వు ఇప్పుడు అవమానంలో ఉండాల్సిన పని లేకుండా ఆయన మనల్ని రక్షించారు. ఆయనే మనకు సాయం చేస్తారండి. ఆరోదిగా మనం చూస్తున్నాము ఆ సిలువలో దేవుడు మనకు చేసినటువంటి ఆశీర్వాదం. ఏం చేశారు యేసు ప్రభు ఆ సిలువ? ఎందుకు పౌలు గారు అంటున్నారు, నేను ఆ సిలువను గురించే గొప్పలు చెప్తాను. ఆ సిలువలో ఏం జరిగిందంటే దేవుడు మన శాపమును ఆయన తీసుకొని మనకు ఆశీర్వాదాన్ని ఇచ్చారు. అందుకే ఆ సిలువ వంక చూడగా నీ శాపములన్నీ కొట్టివేయబడతాయి. మనం చదువుతున్నాము గలతీల పత్రిక 3:13.
క్రీస్తు మన కొరకు ఒక శాపమై ధర్మశాస్త్రమును తెచ్చిపెట్టిన శాపం నుండి మనలను విముక్తులను చేసెను.
క్రీస్తు మన కొరకు ఒక శాపమై చూశారండి, యేసు ప్రభు నీకోసం శాపమై, ముళ్ళు శాపానికి గుర్తుగా ఉన్నాయంట. ఆ శాపము నుంచి నిన్ను విడిపించాలని ముళ్ళ కిరీటము యేసు ప్రభు మీద పెట్టి కర్రతో వాళ్ళు కొట్టినప్పుడు ఆ ముళ్ళు లోపలికి దిగిపోయాయంట. కళ్ళు కూడా తెరవలేకపోయాడు. ఆ రక్తమంతా వచ్చినప్పుడు, కళ్ళు పోయినప్పుడు, కళ్ళు మూసుకుపోయినప్పుడు చూడ్డానికి ఎలా ఉన్నాడంటే వికృత రూపము దాల్చెను. యెషయా గ్రంథం 52 మనం 14లో మనం చదువుతామండి. ఎట్లా ఉన్నారంట? వికృత రూపము. ఆయనను చూసిన వారు ఆశ్చర్యపోయారంట. వ్యాధిగ్రస్తుడు, వ్యాధిని అనుభవించిన వాడు, దుఃఖమును అనుభవించిన వాడు, ఇవన్నీ యేసు ప్రభు మీద భయంకరంగా నీ కొరకు నా కొరకు ఏ శాపాలైతే మనం తెచ్చుకున్నామో ఆ శాపాల నుంచి విడిపించడానికి ధర్మశాస్త్రం తెచ్చిపెట్టిన శాపం. ధర్మశాస్త్రంలో మనకేం శాపం వచ్చిందండి మనం చూస్తున్నాము. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయంలో 15 నుంచి 46 వరకు మనం చదివినప్పుడు అక్కడ ఏమని ఉంటుందంటే, మీరు నా మాట వినని ఎడల ఈ శాపములు మీ మీదకొచ్చును కదండి. మన మాట వినని ఎడల అంటే ఏ ఏ మాట ఎక్కడెక్కడ మనం దేవునికి అవిధేయతగా వెళ్ళి శాపం తెచ్చుకున్నామో, మనం తెచ్చుకున్నామో, మన తాతలు ముత్తాతలు చేసిన పాపం శాపం నిన్ను నన్ను వెంటాడుతుంటే ఆ శాపం ద్వారా, ఆ శాపం అంట ధర్మశాస్త్రం తెచ్చిపెట్టిన శాపం నుండి నిన్ను నన్ను దేవుడు విడిపించారు అని మనం ఇక్కడ చదువుతున్నామండి. విడిపించి దేనిలోకి తీసుకొని వచ్చారు మనం చదువుతున్నాము. అక్కడ ఆశీర్వాదములు మనకు రాయబడినటువంటి ఏ ఆశీర్వాదములు, ద్వితీయోపదేశకాండము 28:1-14 వరకు మీరు తలగా ఉంటారు, మీరు దీవెనకరంగా ఉంటారు, ఆశీర్వాదకరంగా ఉంటారు. దాని కొరకు యేసు ప్రభు ఏం చేశారండి? ఆయన ఒక శాపంగా మారి ఎన్ని శాపాలు కుటుంబాల్లో ఉన్నాయో, ఎంతవరకు మనం అనుభవిస్తూ ఉన్నామో, ఎంతవరకు అనుభవించినటువంటి ఆ శాపాలన్నిటినీ యేసు ప్రభు కొట్టేశారు. దానికోసం మనం ఏం చేయాలి? మనము ఆ శాపముల నుంచి నోటితో చెప్పాలి. గలతీ 3:13 ప్రతిరోజు చెప్పాలి. పాపాలు ఒప్పుకున్న తర్వాత దుష్కార్యములు వదిలిపెట్టాలండి. వదిలిపెట్టకపోతే ఆ శాపము నిన్ను వెంటాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే యేసు రక్తం దగ్గరకు వచ్చి, మనం సిలువ దగ్గరకు వచ్చి ప్రతిరోజు యేసు ప్రభు యొక్క పాపాలను ఒప్పుకొని, ప్రభా నేను కానీ నా తల్లి కానీ తండ్రి కానీ, అనగా ఏదైనా ఒక రోగం మళ్ళీ మళ్ళీ వస్తుంది అనుకోండి, అప్పు సమస్య మళ్ళీ మీకు వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? ఈ మాట మనం చెప్పాలి. మనం వచ్చి దేవా నేను తెలిసి తెలియక నేను కానీ నా తాతలు కానీ తండ్రులు కానీ పాపం చేస్తే వారి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, నన్ను నీ రక్తంలో కడగండి అని చెప్పినప్పుడు యేసు రక్తం కడిగి ఆ శాపము నుంచి మనకు విడుదల కలగచేస్తుంది. కాబట్టి గలతీ 3:13 చెప్పాలి. ప్రభువా, గలతీ 3:13 ప్రకారం మీరు మా కోసం శాపమై మారి మా శాపములను విరగ్గొట్టాడు యేసు ప్రభు, కనుక నా కుటుంబం మీద ఉన్న శాపాలన్నీ గలతీ 3:13 ద్వారా తొలగిపోవునుగాక, దేవుని ఆశీర్వాదం నా మీదకి వచ్చునుగాక అని మనం ఎప్పుడైతే చెప్తామో మనకున్న శాపాలన్నీ మేబీ ఇప్పటిదాకా వచ్చి ఉండొచ్చండి, కానీ మనము ప్రార్థన చేస్తే మనతో ఈ శాపాలు ఆగిపోతాయి, ఇంకా రావు.
ఆమేన్. ఆమేన్.
ప్రతి శాపాన్ని యేసు ప్రభు అనుభవించారు. ఏ శాపము మన మీద ఉండదు, ఏ తంత్రాలు మంత్రాలు మన మీద పనిచేయవు. సంఖ్యాకాండం 23:23లో మనం చదువుతున్నాం, తంత్రాలు మంత్రాలు మన మీద పనిచేయవు, విషము తిన్నా మనకు హాని జరగదు. ఎందుకంటే యేసు ప్రభు ప్రతి దాని నుంచి మనకు విడుదల కలగజేశారు. అందుకే పునీత పౌలు గారు అంటున్నారు, నేను దేని గురించి గొప్పలు చెప్పాను, కేవలము యేసు ప్రభు సిలువలో చేసిన దానిని గురించి మాత్రం నేను గొప్పలు చెప్తానంటున్నారు. కాబట్టి ప్రతిరోజు మనం సిలువ దగ్గరికి రావాలి. కీర్తన 34:5లో మనం చూస్తున్నాము, ఎందరూ ఆయన వంక చూసిరో వారికి వెలుగు కలిగెను, సిగ్గు కలగదండి. మన పాపాన్ని ఆయన తీసుకుని మనల్ని నీతిమంతులుగా, సాతానంటది నువ్వు పాపం చేశావు, అప్పుడు మనం చెప్పాలి, నిజమే నేను పాపం చేశాను నీకు తెలుసా, కానీ యేసు రక్తం నన్ను కడిగింది, నా పేరే దేవుని నీతి. కాబట్టి ప్రతిరోజు నువ్వు చెప్పాలా, నేను నీతిమంతురాలు, మా కుటుంబం నీతిమంతుది, నీతిమంతుల కుటుంబాలు దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి. నువ్వు నీతిమంతురాలు, ఇది మర్చిపోకూడదు. రోజు చెప్పుకోవాలి. నోటితో మనము నెగటివ్ మాట్లాడొద్దండి. మా కుటుంబాల్లో శాపాలు ఉన్నాయి. కాదు, నీ శాపాన్ని యేసు ప్రభు కొట్టివేశారు. సిలువ వంక చూడు, దాన్ని విశ్వసించు. నీ రోగాన్ని ప్రభు తీసేశారు, మనం విశ్వసించండి. నీ పేదరికాన్ని ఆయన కొట్టివేశాడు, విశ్వసించండి. ఈరోజు మీరు ఇవ్వండి, దేవుడు మన జీవితంలో కార్యం చేశారు. నీ అవమానాన్ని ప్రభు తీసుకున్నారు, ఆయన నీ కార్యం నీకు ఆశీర్వాదం ఆయన మనకి ఇస్తారండి. దేవుడు మన యొక్క శాపాన్ని ఆయన తీసుకున్నారు, ఆయన నీకు విడుదల కలగజేస్తారు. ధర్మశాస్త్రం తెచ్చిపెట్టిన అన్నిటి నుంచి దేవుడు మనకి విడుదల ఇచ్చారు. ఏడోదిగా మనం చూస్తున్నాము, ధర్మశాస్త్రం తెచ్చిపెట్టిన శాపం నుంచి ఆయన మనకు విడుదల ఇచ్చారని ఇప్పుడే మనం చదివాము. కనుక 7 ఆశీర్వాదాలు ప్రతిరోజు మీరు చదవండి, అవి మనకు జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ స్వరూపుడు అయిన దేవ, మీరు ప్రభా మా కోసం శాపమై మారి మా శాపములన్నిటినీ ప్రభా మీరు భరించి మమ్మల్ని శాపము నుంచి విడుదల చేసినందుకు మీకు వేలాది కోట్ల స్తోత్రాలు తండ్రి. ఇప్పుడు ఎవరెవరైతే ఎలాంటి శాపము కింద ఉన్నారో తండ్రి, ఆ శాపములన్నీ ప్రభా ఈరోజు మేము ఒప్పుకుంటుండగా, పాపాలు ఒప్పుకుంటుండగా ప్రతి శాపము నుంచి ప్రతి బిడ్డ విడిపించబడి ఆశీర్వాదంలోనికి వచ్చునుగాక, ఆరోగ్యము కలుగునుగాక, పేదరికంలో నుంచి ఐశ్వర్యంలోనికి మారుదురుగాక, అవమానం నుంచి గౌరవము కలుగునుగాక, అయ్యా ప్రభా బంధకాల నుంచి విడుదల కలుగునుగాక, ధర్మశాస్త్రం నుంచి విడిపించబడి కృపలోనికి వచ్చేదముగాక, ఆ సిలువే మాకు శక్తిగా మారునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
నీ సిలువ ద్వారా ఈ రోజు నాయన సర్వ ప్రపంచమును ఆశీర్వదించమని, మమ్మల్ని మా కుటుంబాన్ని దీవించమని యేసు నామములో ప్రార్థించని పొందుకొని ఉన్నాం పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దేవుడు మీ అందరినీ దీవించునుగాక. సిలువను గురించి యేసు ప్రభు సిలువలో చేసినది ప్రతిరోజు నోటితో చెప్పినప్పుడు అవి మన జీవితంలో పనిచేస్తుంది. సాతాను శక్తుల నుంచి మనం విడుదల పొందుకుంటాము. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.